లూయిస్ బ్రెయిలీ మరి ఆయన ప్రపంచంలో మరి రెండు వందల ఇరవై నాలుగు సంవత్సరాలు చాలా మంది తెలియదు. ఆయన బ్లైండ్ అంధుల పండుగ చాలా మంది తెలియదు. లూయిస్ బ్రెయిలీ అంటే ప్రపంచ వ్యాప్తంగా చేస్తారు. ఆయన ఒక పేద కుటుంబంలో పుట్టి ఆయన ఒక వాళ్ళ నాన్న చేస్తున్న పని చెప్పులు కుట్టుకుంటున్నారు. వాళ్ళ ఆయన అక్కడ పని చేసేటప్పుడు వీణ కొడుకు అక్కడ పని చేయని పోయినప్పుడు ఆ మూల తాగి కన్నబోతుంది. ఆ కన్ను కుచ్చుకున్నప్పుడు ఆ నీరు కారుతుంది. ఆ కారిన వల్ల అదే నా కన్ను పోయింది కదా అని దా లిక్విడ్తో చేసి ఈ రోజు అందరికి బ్లైండ్స్ అందరికి అదే లుబీర్ అని మరి చదువుగా నేర్చుకొని, అందుకనే ఈ మహానుభావుని ఇందుగా రెండు వందల ఇరవై నాలుగు సంవత్సరాల కిందే బ్లైండ్ ఎలా చదువుతారు, వాళ్ళు ఎలా చేస్తారంటే ఆ విధంగా చేసి మరి ఈ రోజు మహనీయుని ప్రపంచ వ్యాప్తంగా మరి ఈ పండుగ చేసుకుంటున్నందుకు మరి ఇక్కడ వచ్చిన మిత్రులందరూ కూడా మరి వాళ్ళు కూడా శుభాకాంక్షలు చేస్తున్నా. మరి ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. మనకి ఏంటంటే కొంతమంది తెలుసు, ఆయన పేద కుటుంబంలో పుట్టి ఈ రోజు కొన్ని లక్షల వేల కోట్ల మంది బ్లైండ్లకి చదువు అందించి మరి ఈ విధానంగా మన ఆయన ప్రతి జనవరి ఫోర్త్ నాడు ఆయన బర్త్డే జరుపుకుంటున్నందుకు మరి ఆయనకి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ మరి.
ప్రపంచవ్యాప్తంగా రెండు కళ్ళు లేని అబ్బాయి ఆరు చుక్కలతోటే ఈ ప్రపంచాన్ని అరిచేతిలో పెట్టి చూపించినందుకు ఆ మహానుభావునికి రెండు వందల ఇరవై నాలుగు శుభాకాంక్ష జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మన మన కాప్రా పట్టణ వికలాంగుల సమాఖ్య ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జనవరి మన డిసెంబర్ మూడు వికలాంగుల దినోత్సవం, జనవరి నాలుగు లూయిస్ బ్రెయిలీ పుట్టినరోజు ప్రతి సంవత్సరం మన కాప్రా టౌన్ వికలాంగుల సమాఖ్య ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతుంది. మరి ఒక ప్రోగ్రాం చేయాలంటేనే నార్మల్ వాళ్ళకి ఎంతో క్లిష్టంగా ఉంటుంది. మరి అయినా సరే మన సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగలు కాబట్టి మన వికలాంగులు అందరినీ పిలిపించుకుని వాళ్ళకి చేతనైనంత సహాయం చేసి మనం కూడా వాళ్ళతోటి మాట్లాడితే మనం కూడా ప్రశాంతంగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ సంవత్సరంలో రెండుసార్లు మన పీబీఎస్ ఆధ్వర్యంలో జరుపుకుంటాము. మరి లూయిస్ బ్రెయిలీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మరి ఆయనకి మరి కళ్ళున్న వాళ్ళే చదువుకునే రోజులకి ఇబ్బందులు ఉంటాయి. మరి అటువంటిది అంధ సోదరులు కళ్ళు లేని వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడతారు. నడవడానికి కానీ లేకపోతే బయటకు వెళ్ళటానికి కానీ ఎక్కడికైనా వెళ్ళాలంటేనే మనకి ఎస్కాట్ లేని ఇబ్బందులు ఉంటాయి. మరి అటువంటి సమయంలోనే నాతోటి అంధ సోదరులకి ఏదో ఒకటి చేయాలనేసి లూయిస్ బ్రెయిలీ గారు ఆనాడు ఆలోచించినారు. మరి ఆలోచించిన ఆచరణలో పెట్టి ఫస్ట్ ఏంటంటే తొమ్మిది సుక్కలతోటి స్టార్ట్ చేసినారు లూయి బ్రెయిల్ అనేది. లూయి బ్రెయిల్ అని అంటే మనమేమో డైరెక్ట్గా పలక మీద కానీ పుస్తకం మీద కానీ పెన్నుతోటి రాస్తాము. వాళ్ళకి అట్లా కాదు, ఒక చుక్కల లిపి ఉంటుంది అన్నమాట. ఈ ఇట్లా రాస్తే ఈ ఇన్ని చుక్కలు కలిపితే ఈ అక్షరం, ఇన్ని చుక్కలు కలిపితే ఇటువంటి అక్షరం వస్తుంది అనేసి ఆయన ఫస్ట్ ఏంటంటే చెక్క మీద స్టార్ట్ చేసినాడు. ఆ చెక్క మీద స్టార్ట్ చేసిన దాన్ని మళ్ళీ పేపర్ మీద తర్జుమా చేసి ఇట్లాగా కొన్ని నెలల పాటు కొన్ని సంవత్సరాల పాటు నాతోటి అంధ సోదరులకు అందరికీ కూడా నాలాగా ఉండకోకుండా నా నన్ను ఆదర్శంగా తీసుకుని మిగతా వాళ్ళు కూడా చదువుకోవాలి, అంధ సోదరులు కూడా చదువుకోవాలి, వాళ్ళు కూడా బయటకు రావాలి, వాళ్ళు కూడా ఆత్మధైర్యం ఉండాలి అనే ఉద్దేశంతో ఆనాడు తొమ్మిది సుక్కలతోటి స్టార్ట్ చేసింది. ఆరు సుక్కల్ని ఫైనల్ చేసి ఎంతో మంది అంధ సోదరులకి ఆదర్శంగా నిలిచాడు. మరి ఆయన ఆ రోజున చేసుకోవడం బట్టే ఈ రోజు అంధ సోదరులు బయటకు వచ్చి తన కాళ్ళ మీద తను.